నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో మైపాడు, న‌రసాపురం గ్రామస్తులందరికీ నేడు శుభదినమని మండల టీడీపీ బీసీసీఎల్ నాయకులు గంపల అనిల్ కుమార్ తెలిపారు. ఈ మేరకు ఆయన స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్కు పార్వతమ్మ దొరువు ఆక్రమణ విషయమై పలు పత్రాలను అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. దొరువు ఆక్రమణపై గత నాలుగేళ్లుగా అలుపెరగని పోరాటం చేస్తున్నామన్నారు. ఈ విషయంపై తహసీల్దార్ కృష్ణప్రసాద్ స్పందించారని, ఆక్రమణదారులకి నోటీసులు జారీ చేస్తున్నారన్నారు. తహసీల్దార్కి అనిల్ కుమార్, గ్రామస్తులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
మైపాడు న‌రసాపురం గ్రామస్తులకి శుభదినం అనే చెప్పుకోవాలా. ఎందుకనంటే దగ్గర దగ్గర నాలుగు ఐదు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. కనీసం యాభై అరవై అర్జీలు ఇచ్చుంటాం. కాళ్ళకి బలపం కట్టుకొని ఎన్ని చెప్పులు జతలు అరిగిపోయినాయో మాకే తెలియదు. పెద్దోళ్ళు అంటుంటే చెప్పులు జతలు అరిగిపోయినాయి అరిగిపోయినాయి అంటుంటే ఏందో అనుకుంటుండేది. ఈ పార్వతమ్మ దొరువుని విషయంలో మేము తిరిగితే ఈరోజు మాకు అర్థమైంది. ఎందుకనంటే ఇది రేట్లు అక్కడ పూర్తిగా పెరిగేటప్పటికి దానికి పట్టాదారులు వాళ్ళు లేకపోయేటప్పటికి ఈ రీసర్వే అనే లొసుగుల్ని ఆసరాగా చేసుకొని అధికారులు వీళ్ళ సహకారంతో పక్క నుండి వాళ్ళు దీన్ని కబ్జా చేయడం జరిగింది. వాళ్ళు దీన్ని వన్ బీలు అడంగళ్ళు వాటిల్లో కొత్తగా ఎక్కించేసుకొని వాటిని వారాల్లోనే రిజిస్ట్రేషన్లు అన్నీ చేసేసుకొని మేము ఏదో సాధించేసామని చెప్పానని అనుకున్నారు. అది పూర్తిగా ఆచారులది, అది పట్టాదారులు వాళ్ళు దాన్ని ఊరికి సంబంధించి వాడుకుంటుంటే వదిలేసిపోయారు. దాన్ని ఎవరిది కాదది. కాకపోయినప్పటికీ వీళ్ళు మాదని చెప్పానని దొంగ పత్రాలు, దొంగ వీలునామాలు, ఏమేమి చేయాలనో బెదిరింపులు, అదిరింపులు అన్నీ చేశారు. కానీ నిజం ఎప్పుడైనా నిప్పు అనేది ఈరోజు మాకు తెలిసింది. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి నోటీసులు సరువు కాబోతున్నాయి. నోటీసులు సరువు కాబోతున్నాయి అని అంటే దాదాపు నిజాలు అన్ని పటాపంచలు అవుతాయి. ఖచ్చితంగా యథాతథంగా ఎకరా ఒక సెంటు ఉన్నటువంటి పాత దొరువు పార్వతమ్మ దొరువు ఉండబోతుందని చెప్పానని మైపాడు న‌రసాపురం గ్రామస్తులు మేము ఈరోజు విశ్వసిస్తున్నాం. దీనికి మైపాడు మరియు న‌రసాపురం గ్రామస్తుల తరపున అందరి తరపున మా తహసీల్దార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఇంతటితో ఆగకుండా దానికి చుట్టూ హద్దులు ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఆ హద్దుల్ని మళ్ళీ తర్వాత ఆ కబ్జా జరగకుండా చేయాల్సిన బాధ్యత ఎంఆర్ఓ గారు తీసుకొని రెండు గ్రామాల కర్మకృతులకి కనీసం ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నరసాపురంలో రెండు దొరువులు ఉన్నా కానీ ఒక దొరువు అసలు ఆక్రమణ జరగల. ఈ ఈ దొరువే ఆక్రమణ జరుగుతుంది. అది కూడా ఆ పక్కనుండే అతను ఈ రీసర్వేలో ఈ విఆర్ఓ సర్వేయరు ఆ స్థాయి వాళ్ళు లాలూచి పడి ఇది జరిగిందే కానీ ముమ్మాటికి ఎన్ని చెప్పినా ఇంకొక దొరువు అయితే మటుకు ఖచ్చితంగా జరగలేదని చెప్పొచ్చు. దీనిలో అయితే ఖచ్చితంగా కబ్జా జరిగిందనే చెప్పాల. ఇక్కడ ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు కబ్జాలు అటాటి మేము చూడలా. ఈ రాయలసీమ సంస్కృతిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టున్నారు. ఎందుకని చెప్తున్నానంటే మేము ఏందయ్యా ఇది ఈ మాదిరిగా పోస్తున్నావు రాత్రిపూట రాత్రిపూట మట్టి అయ్యానంటే ఆ ఇది లేదు మేము పెట్టుకునే దానికి అటు ఇటు చెప్తూ ఇది కుదరదు అని చెప్పని మేము గట్టిగా అడిగినప్పుడు మందు తాగిచ్చి వేరే వాళ్ళని నెల్లూరు నుంచి రౌడీలను తీసుకొచ్చి మా మీదకి గ్రామస్తుల మీదకి అతను ఉసిగొలపడం చూస్తుంటే ఇది రాయలసీమ సంస్కృతి, ఈ కబ్జాదారులు ఎంత దుర్మార్గులు అనేది మాకు అర్థమైంది. ఇక్కడ ఒకటి గమనించాలా, ఎమ్మ వీళ్ళు అధికారులు మాదేముందలేనని చెప్పని వీళ్ళు రూపాయికి పది రూపాయలకి ఆశపడి చేస్తూ ఉన్నారు. ఇది చాలా సంఘర్షణలకి పోతే ఆ శాంతి భద్రతలకైతేనేమి, ఘర్షణ వాతావరణానికైతేనేమి, కోర్టుకు పోయే వాటికి వీటన్నిటికీ ఇది తార్కాణం అవుతుంది. అంటే వీళ్ళు చేసే తప్పులకి వాళ్ళేమో పైసలు తీసి జోబీలో వేసుకొని సర్దుకొని వెళ్ళిపోతున్నారు. అక్కడ ఉండే వాళ్ళు దానికి దానికి బాధితులు కోర్టుల పాలు, ఘర్షణ పాలు, ఇబ్బందుల పాలు, వాళ్ళు పని బాటలో చేసుకొని వీధుల్లో తిరగాల్సిన పరిస్థితి. కాబట్టి దీనిలో తప్పు చేసిన వారిని కూడా ఖచ్చితంగా వాళ్ళని శిక్షించకపోతే ఇవి ముందు ముందు రోజుల్లో కూడా ఇవి జరుగుతాయి, శాంతి భద్రతలకి ఇబ్బంది అవుతాయి అని చెప్పనే విషయాన్ని తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో రీసర్వే అనే ఒక మహమ్మారిని అనాలో లేకపోతే మాయా రీసర్వే అని చెప్పనో అప్పుడు స్టార్ట్ చేశారు. గతంలో ఆ ప ఆ గవర్నమెంట్ గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడుండే గవర్నమెంట్ రీసర్వే అనేది అదొక మాయాజాలము, దాన్ని మేము రాగానే తప్పులని సరిదిద్దేస్తాము, దాన్ని అసలు ఉండీము అని చెప్పని అన్నారు. కానీ వీళ్ళు చెప్పినంత జరగలేదేమో అని చెప్పని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకనంటే అన్నదమ్ముల భాగాలను కూడా ఈ రీసర్వేలో మార్చి రాసినటువంటి సందర్భాలు ఈ నరసాపురం గ్రామంలో జరిగినాయి. అంటే ఏంది, వాళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళు అనుకుందే ఆడిందే ఆట పాడిందే పాటగా జరిగింది. అంటే ఏంది ఇది, ఖచ్చితంగా రీసర్వే అనేది కొంతమంది లబ్ధి పొందేదానికి జరిగిందని చెప్పాల. కాబట్టి ఈ రీసర్వేని ఏమేమి తప్పులు జరిగినాయో ఖచ్చితంగా ఈ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చెప్పిన విధంగా ప్రతి ఒక్క విషయాన్ని నష్టం జరిగిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పని నేను తెలియజేస్తున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty.
New year draw one couple Malaysia trip bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.